జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
సారంగాపూర్ సింగిల్ విండో అధ్యక్షులు లక్ష్మణ్ రెడ్డి గారు, అట్లాగే లక్ష్మీదేవిపల్లి ఎంపీటీసీ గారు అయినటువంటి మమత గారు, రాజేశ్వర రెడ్డి గారు, వారి ఇతర మిత్రులు, సహచరులు అందరూ కూడా ఏదైతున్నదో వార్డు సభ్యులు, ఈరోజు రాష్ట్రంలో నూతనంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన పరిస్థితులలో ప్రభుత్వం చేపట్టబోతున్నటువంటి యొక్క వివిధ సంక్షేమ కార్యక్రమాలను దృష్టిలో ఉంచుకొని ఇలా కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతం చేసి రాబోయేటువంటి ఇలా సార్వత్రిక పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు కొరకు కృషి చేయాలంటే ఒక భావనతోని వారు కాంగ్రెస్ పార్టీలో చేరటం హృదయపూర్వకంగా వారు స్వాగతిస్తున్నా. మండల కాంగ్రెస్ అధ్యక్షులు మిత్రులు రామచంద్రారెడ్డి గారు, అట్లాగే లక్ష్మీపల్లి గ్రామ శాఖ అధ్యక్షులైనటువంటి ఇమాం గారు, ఇతర మన కోనాపురం గ్రామ సర్పంచ్ రాజిరెడ్డి గారు, ఇతర గ్రామాల పెద్దలు ఇక్కడ సారంగపురం ఎంపీటీసీ రమణ గారు, ఇక లక్ష్మీపల్లి మా పాత ఆడబిడ్డ గంగక్క కానీ ఇంకా అందరూ కూడా చెప్పంటున్నా, మన మాజీ సర్పంచ్ నాగునూరు రాజిరెడ్డి మా రాజన్న కానీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ, అంటే వాస్తవంగా వీళ్ళ గ్రామీణ ప్రాంతం అంటేనే రైతాంగం, రైతు కూలీలు. రైతాంగం రైతు కూలీలు బాగుంటేనే దేశం బాగుంటుంది. అంటే దేశంలో ప్రధాన ఉత్పాదక రంగం ఏది అంటే వ్యవసాయం. వ్యవసాయాన్ని ప్రోత్సహింప చేయడానికి వీళ్ళ పెట్టుబడి భారం తగ్గింపు చేయడంతో పాటుగా పండించినట్టు ఒక పంటకు గిట్టుబాటు ధర కల్పన అనేది ప్రధానమైందని చెప్పండి. వాస్తవంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో ఇలా వ్యవసాయ ఉత్పత్తులకు ఉత్పత్తి వ్యయాన్ని పరిగణలోకి తీసుకొని కనీస మద్దతు ధర నిర్ణయింప చేసినప్పటికీ ఆ కనీస మద్దతు ధరకు చట్టబద్ధత లేకపోవడంతో మరి రైతాంగం ఇవాళ ఎంత ఇబ్బంది ఎదుర్కొంటున్నారో మనం గమనిస్తామని చెప్పండి. ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో కేంద్రంలో యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్ననాడు రైతాంగాన్ని రుణవిముక్తం చేయాలనే ఒక భావనతోని ఏకమొత్తంగా లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేసినటువంటి విషయం మనకు తెలిసిందని చెప్పండి.
తిరిగి మళ్ళీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏర్పాటు కాబడటం రైతాంగాలను రుణముక్తులు చేయాలనే ఒక భావనతోని ఇలా రాబోయే కాలంలో రెండు లక్షల రూపాయల వరకు మరి రుణం మాఫీ చేయబడే విధంగా చర్యలు చేపట్టబోతున్న విషయం కూడా మనకు తెలిసిందని చెప్పంటున్నాను. దాంతో పాటుగా వివిధ సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ ఆడబిడ్డలకి ఏదైతుందో బస్సుల్లో ఉచిత రవాణా సౌకర్యమే కానివ్వండి, ఇలా విద్యుత్ భారం గృహ వినియోగాన్ని తగ్గింపు చేయబడే విధంగా రెండు వందల యూనిట్ల వరకు ఏదైతుందో ఉచిత విద్యుత్ సరఫరా కానివ్వండి, మరి గ్యాస్ సిలిండర్ పంపిణీ కానివ్వండి, ఐదు వందల రూపాయలకి ఇల్లు లేని నిరుపేదలకు అందరికీ ఇంటి నిర్మాణ కార్యక్రమాలే కానివ్వండి, ఇవన్నీ కూడా సమకూర్చాలని చెప్పని కాంగ్రెస్ పార్టీ తలస్తున్న విషయం కూడా తెలిసిందని చెప్పండి. వీటన్నింటికి తోడు ముందు పేర్కొన్నటువంటి వ్యవసాయ ఉత్పత్తుల కనీస మద్దతు ధర ఇలా దేశంలో ఇలా మన రాజధాని నగరమైనటువంటి ఢిల్లీని చుట్టుముట్టే విధంగా రాజకీయాలకు అతీతంగా రైతాంగం ఉద్యమిస్తున్న విషయం మనకు తెలుసు. వీళ్ళ కనీసం మద్దతు ధర కేవలం నిర్ణయింప చేసి దాని చట్టబద్ధత లేకపోవడంతోనే మనం ఆశించిన ధర పొందక రైతు కుదేలవుతుంది. మన కనీస మద్దతు ధర కల్పింప చేయబడాలంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని చెప్పండి. ఇలా కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించడానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని చెప్పండి. అట్లాగే వ్యవసాయ కూలీలు కూడా పనిలేని సమయంలో మరి పని కల్పించాలన్న ఒక భావనతోని మరి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని మరి ప్రవేశపెట్టడం, ఇలా గ్రామాలలో అమలు చేయబడే ప్రతి సంక్షేమ కార్యక్రమం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంతో జోడించబడి అమలు చేయబడుతున్న విషయం, హామీ పథకాన్ని మరింత బలోపేతం చేయబడే విధంగా, దాని వ్యవసాయానికి అనుబంధం చేయబడే విధంగా ఏదైతుందో భవిష్యత్తులో చర్యలు చేపట్టినట్టయితే ఇటు రైతాంగానికి ఉపకరిస్తుంది, అటు వ్యవసాయ కూలీలు కూడా పని లభించే అవకాశం ఉంటుందని చెప్పండి. ముఖ్యంగా లక్ష్మీదేవిపల్లి గ్రామం నాకు అన్ని విధాల మొదటి నుండి కూడా అండగా ఉంటున్నట్టుగా గ్రామం చెప్పంటున్నా. ఇక్కడ సారంగపూర్ మండలం ఒకప్పుడు పెద్దలు మల్లారెడ్డి గారు ఉన్నప్పుడు ఏదైతుందో దాన్ని ఆదర్శ మండలంగా రూపుదిద్దాలనే ఒక సంకల్పంతో మన మండలం ఏర్పాటు చేసుకోవడం జరిగిందని చెప్పండి. ఇప్పుడు సారంగపూర్ మండలమే కానీ, మరి నూతనంగా రూపుదిద్దుకున్న బీర్పూర్ మండలమే కానీ, ఆ గ్రామాలకు కావాల్సినటువంటి ఒక రైతాంగాన్ని సాగునీటి సౌకర్యం ఒక ప్రధానమైనటువంటి అంశంగా ఎంచుకొని సమకూర్చ జరుగుతుందని చెప్పి నేను మనవి చేస్తూ, ఇక్కడ ముఖ్యంగా నరసింహారెడ్డి గారు ఏదైతుందో ఒక రైతు కుటుంబంకి వెళ్ళి వచ్చి వాళ్ళ సహకార వ్యవస్థ బలోపేతం కొరకు ఏదైతుందో వారు గత ఐదు సంవత్సరానికి పాటుపడటం, అట్లాగే మమత కూడా ఏదైతున్నదో స్థానిక సంస్థలకు ఎంపీటీసీగా ఎంపికై మరి ప్రజలకు సేవ చేయడానికి ఆమె చేస్తున్న కృషి అభినందనీయంగా పేర్కొంటూ, వాళ్ళు ఇంతమంది మరి గ్రామస్తులందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరి మరి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి ముందుకు వచ్చినందుకు అందరినీ హృదయపూర్వకంగా స్వాగతం చెప్తూ, అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.